మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ ఏలినాటి శనిలో ఉన్నారు. దీని తాలూకు ఇంపాక్ట్ అనేది ఈ ఆగస్టులో ఎంతవరకు ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ముందుగా మేషరాశి వారి విషయానికి వస్తే అశ్విని నక్షత్ర నాలుగు పాదాలు, అదేవిధంగా భరణి నక్షత్ర నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు మేషరాశి వారికి ఇచ్చేస్తారు. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండడం, వీరి యొక్క లక్షణాలు చూసి తదనంతరం మనం జాతక పరిశీలనలోకి వెళ్దాం. లక్షణాల దగ్గరికి వచ్చేసరికి పది మంది నువ్వే చేయగలవు అనేటువంటి ఒక నమ్మకాన్ని కలగజేయడం, దాంతో వీరు ఎంతవరకన్నా ఆ పనిని పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వీరి యొక్క ఆలోచన శక్తి సామర్థ్యాలు వీళ్ళకంటే పక్క వాళ్ళకి బాగా తెలుస్తూ ఉంటాయి. దానివల్ల ఇతను ఎంతవరకైనా వెళ్తూ ఉంటాడు. ఒక్కసారి నమ్మిన తర్వాత అతని కోసం ఏదన్నా చేయడానికి ఎంతవరకన్నా వెళ్ళడానికి ఈ రాశి వారు అత్యంత ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలంకరణ విషయంలో అంత ఆసక్తిగా ఉంటారు, కానీ వస్త్రధారణ విషయంలో మాత్రం చాలా పర్టికులర్గా ఉంటారు. పది మందిలో కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నేనే కనబడాలి అనేటువంటి విధానం, పది మంది ఉన్నా కూడా నా పేరే వినబడాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఎక్కువగా కనిపిస్తుంది. ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం, ఇటువంటి వారిని మనం పక్కగా పెట్టుకోవడం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటంటే ఎదుటివాడిని అంచనా వేయడం, ఎలా అంచనా వేయాలి అనే విషయం తెలుస్తుంది. రెండోది, అంచనాన్ని అప్పటికప్పుడు ఎలా మార్చాలి అనేటువంటి విషయం తెలుస్తుంది. మూడోది, ఈ మేషరాశి వారితో మనం ఉండడం, అటువంటి వారిని మనం పక్కా పెట్టుకోవడం వల్ల అద్భుతంగా ఏంటంటే ఎప్పుడు మనం నవ్వుతూనే ఉంటాం. బాధ వచ్చినా కూడా నవ్విస్తూ ఉంటాడు. ఏ ఏం కాదు, ఇప్పుడు కాలేదు రేపొద్దున అవుతుంది అని మనకి ఒక మోరల్ సపోర్ట్ చేయడం అనేది మేషరాశి వారికి ఉన్న ముఖ్యమైన లక్షణం. ఇక శ్రావణ మాసానికి వస్తే కనుక ఆగస్టు నెల అంతా కూడా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కొత్త కొత్త స్త్రీ పరిచయాలు అనేటువంటివి ఏర్పడడం, స్త్రీలు అయితే కనుక పురుష పరిచయాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ధనం అనేటువంటిది సంపాదిస్తూ ఉంటారు, ఖర్చు పెడుతుంటారు, సమతుల్యంగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడతారు, ఆరోగ్యపరంగా ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. ఈ వెన్నుపూస పక్క భాగంలో కొంచెం ఎవరు సూదులతో గుచ్చుకున్నట్టుగా కొంచెం బాధాయుక్తం అనేది లభిస్తూ ఉంటుంది మేషరాశి వారికి. ఇక విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి అంతగా లోభించడం లేదు. అసలు ఆ ప్రయత్నాన్ని ఈ నెల వద్దనుకునే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వారు ఆగస్టు ఏడవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు మధ్యలో పెట్టుకోండి, మంచి ఫలితాలు ఏర్పడుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అన్నవారు ప్రత్యక్షంగానే ఉన్నాడు, పరోక్షంగా అసలు ఆలోచన వద్దు. ప్రత్యక్షంగా ఆగస్టు పదకొండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడవ తారీఖు వరకు కూడా మంచి అవకాశాలు లభిస్తున్నాయి మేషరాశి వారికి.
స్థిరమైనటువంటి ఆస్తి, ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది కలిసి వస్తుంది. ఎక్కడా కూడా ఆస్తులు అమ్ముకునేటువంటి అవకాశం లేదు. చరాస్తులు డబల్ చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు వ్యాపార రంగాన్ని దగ్గరికి వచ్చేసరికి బట్టలు, అదేవిధంగా పానీయాలు, అంటే సుగంధ పరిమళాలు కానీ పానీయాలు కానీ ఈ స్ట్రీట్ ఫుడ్స్ లాంటివి కానీ వాటి మీద ఎక్కువ ఏకాగ్రత చేస్తే కనుక వ్యాపారం కలిసి వస్తుంది. రాజకీయంలో ఉన్న వారి మాట తీరు పెరుగుతుంది. ధోరణి ఎలాగున్నా సరే అతనికి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకే రకంగా ఉంటాడు. దీనివల్ల జనాల్లో ఆకర్షణ పెరుగుతుంది. సినీ కళా పరిశ్రమలో కానీ సాహిత్యంలో కానీ ఎవరైతే ఉంటారో వారికి కాస్త ఇబ్బందిదాయకంగానే లభిస్తుంది. అనుకున్న విధంగా శ్రమను గుర్తించరు. విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కానీ పోటీతత్వం వల్ల కాస్త చదువు మీద ఆసక్తి తగ్గి సర్లే మళ్ళా మనం నెక్స్ట్ చూద్దాం అనేటువంటి ఒక రాజీతనానికి వస్తూ ఉంటారు. కోర్టు సంబంధిత వ్యవస్థలు కానీ భార్యాభర్తల మధ్య కోర్టు వరకు వెళ్ళేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో ఈ ఈ నెల అంత యోగదాయకంగా లేదు. భార్యాభర్తల మధ్య మామూలుగా సమస్య పరిష్కారం చేయడానికి పెద్ద మనుషులు తెచ్చుకుని చేసుకుంటే మాత్రం పరిష్కారాలు ఖచ్చితంగా అవుతాయి. దంపతులు ఇరువురు కూడా కలిసి ఉండేటువంటి అవకాశం ఎనభై మూడు శాతం కనబడుతోంది. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారికి మొదటి మూడు వారాలు కూడా ఆశాజనకంగా ఉంటాయి. చివరి వారంలో మాత్రం కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. మేషరాశి వారికి ఆడవారి విషయానికి వస్తే కనుక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతాన యోగం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువగా లభిస్తుంది. వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. వివాహానికి మాత్రం గ్రౌండ్ వర్క్ అంటే పిల్లవాడు మంచివాడా కాదా ఎంతవరకు అని కాగుడింతాలు చదువుకోవడం ఇటువంటివి చేసుకోండి తప్ప వివాహానికి మాత్రం శ్రీకారం చుట్టకండి. ఈ నెలలో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆడవారు విలువైన వస్తువులు ఇంతకు ముందు మీరు ఎక్కడో పెట్టి మర్చిపోయారు చూసారు, అది ఆకస్మికంగా కనబడుతుంది. మానసికమైన ఆందోళన తగ్గిపోతుంది. పైగా ధనం, ధాన్యం ఇవి రెండు కూడా మీ కళ్ళకి బాగా కనబడతాయి. దీనివల్ల ఆనందాల్లో కానీ వివాహాది శుభకార్యక్రమంలో కానీ మీకు పెద్దపీట వేయడం జరుగుతుంది. ఎప్పుడో పోయిందనుకున్న వస్తువు మళ్ళా దొరికింది కదా అని ఆనందం ఎక్కువ అవుతుంది. దైవ చింతన కూడా పెరుగుతుంది. భగవంతుడి మీద కాస్త శ్రద్ధ అనేటువంటిది ఎక్కువ అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.
గురుగారు, శ్రావణ మాసం కాబట్టి మేషరాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? ముఖ్యంగా ఈ శని ప్రభావం కాస్త తగ్గటానికి విశేషంగా శనికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ మేషరాశి వారు ఈ సంవత్సరాంతం వరకు కూడా శని ఆరాధన చేయడం చాలా మంచిది.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటువంటి మంత్రం చెప్పుకోవడం, మాస శివరాత్రుల్లో రుద్రాభిషేకంతో పాటుగా ఈ శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఈ నెలలో ఖచ్చితంగా మేషరాశి వారు ప్రతి నిత్యము కూడా రుద్రపారాయణ పఠనం చేసుకోండి. లేకపోతే కనుక దేవాలయంలో ప్రాతకాలంలో అంటే తెల్లవారుజామున చెంబుడు నీళ్ళతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తూ ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమో రుద్రాయ నమః అని చెప్పుకుని నిత్యము ఈ ఈశ్వర మంత్రాన్ని జపించుకుంటూ ఉండడం వల్ల శని ప్రభావం కాస్త తగ్గి పరమశివుడు అనుగ్రహం కలుగుతుంది. వీరు ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా మేషరాశి వారు భస్మధారణ గావించుకుని భస్మధారణ మధ్యలో వృత్తాకారంలో కుంకుమ ఆరాధన కుంకుమ బొట్టు ధరించడం చాలా మంచిది. కుంకుమ బొట్టు భస్మధారణలో మధ్యలో వృత్తాకారంగా ధరించండి, మంచి ఫలితాలు అనేటువంటి లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మేషరాశి వారికి ఈ సంవత్సరాంతం వరకు కూడా ఈశ్వరారాధన మించి మీకు మరొక ఆరాధన అనేటువంటిది పనికిరాదు. ఈశ్వరుని ఎంతగా మీరు ధ్యానం చేస్తారో పరమశివుడు అనుగ్రహంతో శని ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కొను కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాస్ రాసుకునేలేకపోవడం లేదా మర్చిపోవడం టైం అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్ని అంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా, అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఓవరాల్గా మేషరాశి వారికి ఈ పర్టికులర్గా ఆగస్ట్ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.